హాయ్, నేను మీ పార్వతి, అనంతపూర్. ఎలా ఉన్నారు అందరూ? అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు వస్త్రధారణ గురించి పెద్ద ట్రెండ్ అయిపోతూ ఉంది. ద్వాపరయుగంలో ఒక స్త్రీ వస్త్రం లాగినందుకు ఆ రోజు ధర్మయుద్ధం జరిగింది. ఈరోజు సంప్రదాయాలను పాటిస్తూ వస్త్రాలను ధరించండి అమ్మా అంటే పెద్ద యుద్ధమే జరుగుతూ ఉంది. మాటలకు మాట, నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్టుంటా అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. అది పద్ధతి కాదు. ఎంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నామో మనం అర్థం చేసుకోవాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారు, సంచరిస్తారు అనేది మన పెద్దలు చెప్పినది. మన భారతదేశంలో మన గడ్డపైన మన స్త్రీలు కావచ్చు, స్త్రీలపైనే ఎక్కువ వస్తుంది కాబట్టి స్త్రీలే అందాం, ఇష్టం వచ్చినట్టుగా స్వేచ్ఛగా బతుకుతాము, స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడిగా వస్త్రధారణ వేసుకుంటాము అంటే గుండె తరుక్కుపోయే విషయం ఇది. మనల్ని చూసి అమ్మ మీరు సెలబ్రిటీస్ బయటకు వచ్చినప్పుడు సంప్రదాయాల్ని పాటించండి, మీరు వెస్టర్న్ డ్రెస్ వేసుకున్నా కూడా నిండుగా వేసుకోండి, అంగాంగ ప్రదర్శన అనేది చేయొద్దండి అనేది చెప్పడం జరుగుతూ ఉంది. పూజ్యులు గొప్పవారు వాళ్ళు కూడా మంచిగానే చెప్పారు, కానీ వాళ్ళని కూడా తిడుతున్నారు, పెద్దవాళ్ళు చెప్పిన వాళ్ళని కూడా తిడుతున్నారు. కానీ ఈరోజు ఒకటి చెప్పాలి, ఒకసారి మన అంతరాత్మను మనం పరిశీలించుకుంటూ మన సీతమ్మ వారు అడవిలో ఉన్న, లంకలో ఉన్న, అయోధ్యలో ఉన్న ఆమె తన సంస్కృతి సంప్రదాయాలను పాటించారు. ఆమె వస్త్రధారణ అయితేనేమి, ఆమెకున్న తేజస్సు. ఆ రోజు రావణాసురుడు భయపడ్డాడు. భయపడి ఆమెని దూరంగా అశోకవనంలో పెట్టినా భయపడుతూనే జీవించాడు. ఆమె వస్త్రధారణ ఆ రోజు ఆ విధంగా మనల్ని ఆదర్శవంతులుగా తీర్చిదిద్దడానికి వాళ్ళు మనం పూజించబడే దేవతల్లో సీతమ్మ వారు మొదటిగా ఉంటారు. అటువంటి వాళ్ళని గురించి వాళ్ళు వారసత్వంగా వారి ద్వారా వచ్చిన వారసత్వం ఏంటి మనకు? సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మము మనం పాటించకుండా మాకు డబ్బు వస్తే చాలు, మనం బయట ఆధునికంగా బ్రతుకుతామంటూ గొంతు చించుకొని గుండె మీద బరువులన్నీ దించేసుకుంటూ ఉంటున్నారు. కానీ చూసేవాళ్ళు గుండె బరువు ఎక్కిపోతున్నాం, వింటే చెవులు అల్లాడిపోతున్నాయి. సాక్షాత్తు స్త్రీని ఏమంటారంటే మాతృమూర్తి. మొదట మనం మాతృమూర్తులము, తర్వాత మనము ఆదిశక్తి పరాశక్తులము. మనల్ని చూసి ప్రతి ఒక్కరూ దండం పెట్టే విధంగా ఉండాలి. కానీ మన అక్క చెల్లెళ్ళు అయితేనేమి, మన ఇంట్లో ఉన్న అమ్మ అయితేనేమి, వాళ్ళందరూ కూడా మిడ్డీలు షెడ్డీలు వేసుకొని తిరిగితే బాగుంటుందా చెప్పండి? మిమ్మల్ని చూసి 10 మంది నేర్చుకునే విధంగా ఉండాలి, మంచిగా నేర్చుకునే విధంగా ఉండాలి. ఆ ఊహ, మనం ఆలోచించే ఊహ ఎంత నరకప్రాయంగా ఉంటుందో చెప్పండి. సీతమ్మని గురించి కొంతమంది విమర్శ, ఏమండి ఏం చదువుకున్నారో, ఏం తింటున్నారో, ఎలా బ్రతుకుతున్నారో మీరు, మిమ్మల్ని మాత్రం ఇలాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని ఏదో ఒకటి చేస్తారు జనాలు. అది భారతదేశం గురించి, మన సంస్కృతి సంప్రదాయాల గురించి బయట ఎక్కడ విదేశాల్లో పోయి మాట్లాడుతున్నారు. అది తప్పు, చాలా తప్పు. ఏదన్నా కానీ ఒక వజ్రం ఉంది, వజ్రాన్ని పట్టు వస్త్రంలో పెట్టుకుంటాం. కానీ అదేవిధంగా ఒక రాయి ఇస్తే చేతిలో పెట్టుకొని బయటికి ఇసిరి పారేస్తాం. వజ్రాన్ని ఎక్కడ పెట్టుకుంటాం? మనం అలాంటి వాళ్ళం కాబట్టి స్త్రీలందరూ అలాంటి వాళ్ళం, మనం వజ్రం లాంటి వాళ్ళం. మనల్ని ప్రతి ఒక్కరూ చేతులు ఎత్తి దండం పెట్టే విధంగా మనం ప్రవర్తించుకోవాలి. ఏమి మనం అంగ ప్రదర్శన చేసుకుంటూ మా ఇష్టము, మేము 2 పీసులు 3 పీసులు అనుకుంటూ ఉంటే, అబ్బా మీ ఇష్టం తిరగండి, మీకు జరిగే ఏమంటారు, మిమ్మల్ని చూసి 10 మంది ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకోండి. ఏమి వస్త్రాలు తగ్గించుకోవడం మోడర్న్ కాదమ్మా, అది ఎలా మోడర్న్ అవుతుంది? మనం కూడా తల్లిదండ్రులు కొంతమంది కూడా ఆలోచించండి. ఒకప్పుడు చినిగిపోయిన గుడ్డలు బయట పడేసేయండి, ఇంట్లో వద్దు, దరిద్రము అంటుంటారు. కానీ అదే చినిగిన వస్త్రాలనే ఈరోజు ప్యాంట్లు టీషర్ట్లు వేసుకొని తిరుగుతున్నారు బిడ్డలు. ఆ బిడ్డలకు బట్టలు కొనిచ్చేటప్పుడు మీరు తల్లిదండ్రులు మీరు కూడా ఆలోచించండి, ఇట్లాంటి బట్టలు వద్దు, బయటికి వెళ్తే నా బిడ్డ సేఫ్టీగా ఇంటికి రావాలి అంటే ఆ బట్టల్లో ఏమి సేఫ్టీ లేదని నిండుతనం ఉండే బట్టలు వేసి పంపించండి, తప్పేం లేదు. అదే మన భారతీయ సంస్కృతి సంప్రదాయము అంటే చీరే కట్టాలి అని కాదు, మంచి మంచి వస్త్రాలు ఉన్నాయి, చుడిదార్లు ఉన్నాయి, టీషర్ట్లు అయినా ఇంకోటైనా గౌన్లైనా మేము అందరూ వేసుకుంటారు. ఏవేవి వేసుకుంటారు? చుడిదార్స్ వేసుకుంటున్నారు అందరూ. పైనుంచి నిండుగా కప్పుకునే వస్త్రాలు చాలా ఉన్నాయి మోడర్న్లో, అటువంటివి ఇప్పించండి. ఇట్లాంటి విమర్శలు రాకుండా మీ బిడ్డల పైన, మీ బిడ్డల పైన ఇంకొకరు చెయ్యో ఇంకోటో వేస్తే ఎంత బాధాకరం అండి. 10 మంది బిడ్డలకు జరుగుతుంది అంటే వాడెవడో వచ్చి 60,000 మందిని రేప్ చేస్తే వాళ్ళని గురించి పట్టించుకోవట్లేదు అని చెప్తున్నారు. దానికి మన పోలీస్ శాఖ ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఎవరి ధర్మాన్ని వాళ్ళు నిర్వర్తిస్తే ఇవన్నీ జరగవు. ఒక చిన్న దీన్ని పట్టుకొని లాగి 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 పెడుతున్నారు. కానీ మన గుండెలు ఎంత బరువెక్కిపోతున్నాయో, స్త్రీలు ఎంతమంది బాధపడుతున్నారో ఇదంతా ఆలోచించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మీ పార్వతి. Thank you.